ఇప్పుడు ఈ వరద బాధితుల సహాయార్థం మనం WYRA Church of Christ Mission తరఫున వీళ్ళందరికీ ఒక పూట భోజనం అందియాలని అందరికీ ఇల్లు తిరిగి మనం అందియటం. ఎందుకంటే ఇక్కడ వ్యాన్ పెట్టుకోగానే అందరూ వచ్చి బలం ఉన్నోళ్ళు అందుకుంటున్నారు, బలం లేని వాళ్ళకి అందట్లేదు అది. కాబట్టి ఏంటంటే మేమేం చేసినాం అంటే ఇప్పుడు ఇల్లు తిరిగి వీళ్ళందరికీ పంచిపెట్టేసాం భోజనాన్ని. దేవుని పేరు మీద మీ అందరికీ ఒక పూట భోజనం అందించినా చాలు అనే ఉద్దేశంతో మేమందరం కలిసి ఇక్కడ ఒక WYRA Church of Christ Mission team.
అన్నిటికంటే అన్నదానమే గొప్ప సార్. ఏది ఏమో కానీ అన్నదానం గొప్ప. అది అసలు నేను అదే మనకు
ఇప్పుడు ఏంటంటే
మీరున్న సమస్యలు చాలా పెద్దవి.
ఇప్పుడు ఇటు తీసుకుంటూ అక్కడే ఉండు మన రామారావు సార్, ఇక్కడ రామారావు సార్ చిన్న మునుగాల, అట్లనే శ్రీనివాస్ సారు ఈయన సిరిపురం వైరా, మన పెద్ద సార్ ఈయన, మన సారు సీనయ్య గారు తల్లాడ, నేను ఇక నేను మీ అందరికీ వైరా,
మీ సమస్యలన్నీ తీర్చగలిగేది మేము కాదు, కానీ కొంతన్నా సహాయపడతాము.
మాకన్నా అందరికన్నా పెద్ద డైరెక్టర్ గారు.
ఇక నేను మేము అట్లనే మన జాన్సన్ అట కొర్నవెల్లి మునగాల డాక్టర్ గారు, అట్లనే సీనన్న గొల్లగూడెం,
మునగాల మా ఏరియా,
రైట్ రైట్ దావీద్ సార్ కూడా చిన్న మునగాలే. అట్లే జిమ్మన్న కూడా మునగాలే. ఒకసారి నీ కెమెరా ఇయ్యి నాకు. సూర్య చిన్న మునగాల. Okay, oh sorry Tallada Tallada Tallada, కన్ఫ్యూజ్ కాకండి.
confuse అవ్వకండి.
మీ అందరికీ నేను ఒకటే విషయం చెప్తున్నా, మీకు జరిగినటువంటి నష్టం ఇది ఎవడు పూడ్చలేనిది. ఖచ్చితంగా దేవుడే మీకు సహాయం చేయాలి. నాకు కూడా తెలుసు అది. మీకు మేము చేయగలిగిన సహాయం మేము ఏదో మీకు కనీసం 0.005 మందం కూడా మేము చేయలేకపోతాం. మీకు దేవుడే ఇవ్వాలి. మీకు దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదిస్తారు. Thank you మీ అందరికీ, thank you మీ అందరికీ, మీ అందరికీ వందనాలమ్మా.
అందరికీ వందనాలమ్మా.
మీకు
చక్కగా మాకు సహకరించారు, ఏ గొడవ లేకుండా చక్కగా జరిగింది కార్యక్రమం.
దేవుని చిత్తం అంటే మళ్ళీ ఒకసారి వస్తాం మేము.
దేవునికి స్తోత్రం.
మాకు ఒక బిస్కెట్ పెడితే తృప్తి అనిపించింది.
దేవుని.